మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామమున వందనాలు సమర్పిస్తూ ఉన్నామండి. ఈ దినమున మనము ఒక అంశాన్ని నేర్చుకుందాం. ఈనాటి సమాజంలో తాము క్రైస్తవులము అని చెప్పుకొనుచు విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈనాటి సమాజంలో తాము క్రైస్తవులము అని చెప్పుకొనుచు విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. ఎలా చేస్తున్నారు కనుక మనము లేఖనం చదువుకొని ఆ యొక్క సంగతుల్లోనికి వెళ్దాము. దేవాతి దేవుడు ఇశ్రాయేలీల్ని ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి విడిపించాడు. విడిపించిన తర్వాత దేవాతి దేవుడు వారిని 40 సంవత్సరంలో అరణ్యంలో నడిపించాడు. అయితే వీరిని ఇశ్రాయేల్ యొక్క బానిసత్వం నుంచి విడిపించిన తర్వాత వీరు చేసిన పని ఏమిటో మీకు తెలుసా? అయితే దేవుడు మొదటిగా వీరికి ఏమని తెలియచేస్తా ఉన్నాడో ఒకసారి మనము ఆ లేఖనం చూద్దాం. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే ఇక్కడ మనకి లేఖనము తేటగా తెలియచేస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనము, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. అయితే గ్రంథం ఏమో తెలియచేస్తూ ఉందంటే, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా లేఖనం తెలియచేస్తూ ఉంది. 5వ వచనం చూసినట్లయితే, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. అయితే ఇక్కడ ఇశ్రాయేలు జనాంగానికి చాలా ప్రాముఖ్యంగా తెలియచేసిన యొక్క మాటలని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దేవుడు నీకు ఒక్కడే అంట, ఆయన యెహోవా అంట. ఆయన నీవు ఎలాగ సేవించాలంటే నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయనని ఆరాధించాలంట, సేవించాలంట. కనుకనే మనకి కొత్త నిబంధన గ్రంథంలో కూడా యోహాను సువార్తలో తేటగా ఈ యొక్క లేఖనం తెలియచేస్తూ ఉంది. మనం ఆ లేఖనం కూడా చూద్దాము. యోహాను సువార్త 4వ అధ్యాయం చూసినట్లయితే ఇక్కడ మనకి ఒక సంగతుల్ని తేటగా తెలియచేస్తూ ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ ఆమెతోటి కొన్ని సంగతుల్ని తెలియచేస్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. మనుష్యులు క్రైస్తవులు అని చెప్పుకొనుచు విగ్రహారాధన చేస్తున్నారు. అయితే యేసుక్రీస్తు వారు విగ్రహారాధన చేయకూడదు అని నేర్పిస్తూ ఉన్నాడు.
చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు లేఖనాలు మీరు గ్రహించగలిగితే మీరు ధన్యులే. యోహాను సువార్త 4వ అధ్యాయము 21 వచనం చూసినట్లయితే, అమ్మా ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారు. రక్షణ యూదుల్లో నుండి కలుగుచున్నది. అయితే యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవాలని చెప్తా ఉన్నాడు. తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుకుంటున్నాడు. ఇక్కడ 24వ వచనంలో చూసినట్లయితే దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలంట. అది ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమని తెలియజేస్తా ఉన్నాడు? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. కనుక మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఆత్మ కంటికి కనిపిస్తుందా? ఆత్మ కంటికి కనిపిస్తుందా? కానీ మనుషులు ఏం చేస్తా ఉన్నారంటే కంటికి కనిపించని దేవుని యొక్క రూపాన్ని చేసుకొని ఇదే దేవుడు, మేము దీనినే పూజిస్తున్నాము, దీనినే మేము దేవునిగా భావిస్తున్నామని ఈనాటి సమాజంలో క్రైస్తవులు అని చెప్పుకొనుచు దాన్ని ఆచరిస్తూ ఉన్నారు. మీరు క్రైస్తవులుగా పరిగణింపబడతారా అంటే క్రైస్తవులుగా పరిగణింపబడరు. కారణం ఏంటి? విగ్రహారాధికులుగా వీరు గ్రంథం యొక్క భాషలో విగ్రహారాధికులుగానే పరిగణింపబడతారు. అయితే చాలా జాగ్రత్తగా గమనించండి, దేవుడు ఆత్మ కనుక ఆయనని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని లేఖనాలు మనకి సెలవిస్తా ఉన్నాయి. దేవుడు ఆత్మను చెప్పిన తర్వాత నీవు దేవుని యొక్క రూపాన్ని ప్రతిమ రూపంగా చేస్తా ఉన్నావంట. మరి ప్రతిమ స్వరూపంగా చేసిన యొక్క వ్యక్తి క్రైస్తవుడిగా పరిగణింపబడతాడంటే క్రైస్తవుడిగా ఎటువైపు నుంచి చూసినా పరిగణింపబడ్డు. కనుక మనము మరి ఒక లేఖనం చూద్దాము. నిర్గమకాండం 20వ అధ్యాయము మనము 2వ వచనం చూసినట్లయితే ఇక్కడ లేఖనములకి తేటగా తెలియచేస్తూ ఉన్నాయి. నిర్గమకాండం 20వ అధ్యాయము 2వ వచనం నుంచి చూసినట్లయితే చాలా చక్కగా ఇక్కడ వివరించగలిగారు. చూద్దాం. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి నిన్ను వెలుపలికి రప్పించుతని. చాలా జాగ్రత్తగా గమనించండి. నీ దేవుడైన యెహోవా ఆత్మయుడు అనే విషయము మర్చిపోకూడదు. నీ దేవుడైన యెహోవా ఏమై ఉన్నాడు? తండ్రి ఆత్మ గనుక అని యేసుక్రీస్తు వారు ఆనాడు సమరయ స్త్రీతోటి తెలియచేశాడు. దేవుడు ఏమై ఉన్నాడు? దేవుడు ఆత్మ గనుక.
అయితే కంటికి కనిపించడు, ఆయన అదృశ్యుడు, ఆయన యొక్క రూపము ఏ మానవుడికి తెలియదు. ఆయన ఆత్మరూపి అని లేఖనం మనకి తెలియచేస్తుంది. ఆయన ఆత్మ కనుక ఆయన ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని లేఖనాలు మనకి తెలియజేస్తా ఉన్నాయి. దేవుడు నువ్వు ఆత్మ నమ్మితే నీ ఆత్మతోటే నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి, సేవించాలి. కానీ ఈ యొక్క మానవ దేహంతో దేవుణ్ణి నువ్వు ఆరాధించగలవా అంటే మానవ దేహంతో నీవు దేవుణ్ణి ఆరాధించలేవు, సేవించలేవు. ఆత్మతో ఆరాధించాలంట. కనుక దేవుడు ఆత్మ. అయితే ఇక్కడ నీ దేవుడు ఏమై ఉన్నాడంటే ఆత్మై ఉన్నాడు. ఆత్మై ఉన్న దేవుడు నీకు ఇప్పుడు ఇశ్రాయేలు జనాంగానికి ఆజ్ఞలు ఇస్తా ఉన్నాడు. ఆజ్ఞలు ఇచ్చేటప్పుడు మొదటిగా ఇచ్చిన ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని తెలియచేశాడు. ఏమని తెలియచేశాడు చూద్దాం లేఖనం 3వ వచనం నుంచి. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీటి అందే కానీ ఏ ప్రతిమ స్వరూపాన్ని చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటికి మొక్కకూడదు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏమని తెలియచేస్తాను 4వ వచనంలో, పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నీట్ల అందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు. మరి ఏం చేసుకోకూడదని చెప్తే, మరి నా యెహోవా ఇలాగ ఉంటాడని నువ్వు ఎలాగ రూపాన్ని చేసుకుంటున్నావు? యేసుక్రీస్తు ఇలాగ ఉంటాడని నువ్వు ఎలాగ రూపం చేసుకుంటున్నావు? వీరే అనుకుంటే క్రీస్తుకి జన్మనిచ్చిన యొక్క కన్య మరియను కూడా ఒక రూపాన్ని ఏర్పాటు చేసుకొని, ఇదిగో కన్య మరియ ఇలాగ ఉంటుందని ఆమెను కూడా పూజించేవారు లేకపోలా. ఇదెంత దౌర్భాగ్యం అంటే, దేవుడు నరుడా, రక్తమాంసములు కలిగిన వాడా? దేవుడు నరుడు కాదు, రక్తమాంసములు కలిగిన వాడు కాడు. దేవుడు ఆత్మ గనక నీ ఒక రూపము చేసుకోవడానికి నీకు కంటికి కనిపించడు. నీవు హస్తరూపములతో చేసిన ఆ యొక్క రూపము దేవుడు అవుతాడంటే దేవుడు కాడు. కనుక ఇక్కడ ఏమని చెప్తా ఉన్నాడు? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పిన తర్వాత పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. మరి చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు క్రైస్తవులను చెప్పుకుంటున్నారు కదా, మీరు రూపాన్ని చేసుకోవట్లేదా? విగ్రహాన్ని చేసుకోవట్లేదా? ఆ యొక్క విగ్రహానికి సాగిల పడట్లేదా? ఆ యొక్క విగ్రహాన్ని మీరు మొక్కట్లేదా?
బైబిల్ ఏమి చెప్తా ఉంది, మీరేమని చేస్తా ఉన్నారు? ఏ ఇంట్లో చూసినా కానీ మన క్రైస్తవ కుటుంబం అని చెప్పుకుంటారు, ఇంట్లో ఒక ప్రతిమ రూపాన్ని పెట్టుకుంటారు. ఇదిగో యేసుక్రీస్తు వారు ఇలాగూ సిలువ మరణం అనిపించాడని సిలువ మీద వేలాడుతున్న ఒక దేహాన్ని చూపిస్తారు. ఇదిగో తలపై ముళ్ళ కిరీటం పెట్టిన యేసుక్రీస్తు అని యేసుక్రీస్తు వారి యొక్క చిత్రపటాన్ని చూపిస్తారు. ఇదిగో యెహోవా దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడని, ఆయన కిరీటం ధరించిన వాడై ఉన్నాడు అని సింహాసనం మీద కూర్చున్నట్టుగా ఒక విగ్రహాన్ని చూపిస్తారు. బైబిల్లో ఎక్కడైనా ఉన్నదా? లేదు కదా. లేనప్పుడు మీరెందుకు లేని వాటిని పుట్టిస్తా ఉన్నారు? లేని వాటిని మీరెందుకు చేస్తా ఉన్నారు? దేవుడు అలా చెప్పాడా? అలా చేయమని చెప్పాడా? అలా ఆచరించమని చెప్పాడా? నేను తప్ప వేరకు దేవుడు ఉండకూడదని చెప్పాడు. చెప్పిన దేవుడు అదృశ్యుడంట, ఆత్మస్వరూపి అంట. ఆయన నువ్వు ఆరాధించాలంటే నీ ఆత్మతోటి నువ్వు ఆరాధించాలంట. కానీ నీ చేతులతో చేయబడిన ఒక విగ్రహం రూపంని నీవు దేవునిగా పోల్చుకొని దానికి నువ్వు సాగిలపడకూడదు, దాన్ని నువ్వు పూజించకూడదంట. మరి మీరేం చేస్తా ఉన్నారు? ఇదిగో నేను క్రైస్తవుడిని, నా దేవుని యొక్క రూపం ఇదిగో అని కంటికి చూపిస్తున్నారు. కంటికి చూపించేది దేవుడు ఎలా అవుతాడు? నీ చేతులతోటి నువ్వు సృష్టించుకున్న వాడి దేవుడు ఎలా అవుతాడు? ఈనాడు మీరు సైతమేనా? మీరు సైతమే కాదు, ఆనాడు ఇశ్రాయేలు జనాంగం సైతమే మోషే ఏమైనా మాకు తెలియదు, మమ్మల్ని ఐగుప్తుని తీసుకొచ్చిన మోషే ఏమైనా మాకు తెలియదు, మమ్మల్ని ముందుకు నడిపించటకు మాకు ఒక దేవత కావాలని ఒక హస్తకృతమైన విగ్రహాన్ని చేయించటం జరిగింది. చూద్దామా లేఖనం మనం. మోషే అంట 40 దినములు కనిపించలేదంట. నిర్గమకాండం 20వ అధ్యాయము మన 18 వచనం చూసినట్లయితే, అప్పుడు మోషే ఆ మేఘంలో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగుళ్ళు 40 దినములు ఉండెను. ఎన్ని దినములు అంటండి? రేయింబగులు 40 దినములు మోషే ఉన్నాడంట. అయితే మనం 32 వచనం చూసినట్లయితే మోషే కొరకు విచారం చేస్తూ ఉన్నారు. మోషే కొరకు విచారం చేస్తూ ఉన్నారు. మోషే ఏమో కొండ మీద ధర్మశాస్త్ర చట్టాన్ని తీసుకురావడానికి కొండ మీద దేవుని యొక్క దూతతోటి సంభాషించడం జరుగుతుంది. ధర్మశాస్త్ర చట్ట విధులను తాను తీసుకొని రావటానికి అక్కడ ఉండటం జరిగింది. 40 దినములు ఆయన అక్కడ ఉంటే ఈ మోషే ఏమైనా మాకు తెలీదు, మాకు మమ్మల్ని ముందుకు నడిపించుటకు మాకు ఒక దేవత కావాలి అని వీరు మాట్లాడటం జరిగింది. దేవుణ్ణి ఏ రూపానికి చేశారు? ఇంకా వీరికి ఆజ్ఞలు చెవులతోటి వినల. పైన పర్వతం మీదేమో ఆజ్ఞలను పొందుకుంటా ఉన్నాడు, శాసనం గల పలకలను పొందుకుంటా ఉన్నాడు. కింద ఈ జనులేమో మోషే కనపడపోయేసరికి, ఇదిగో మమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన మోషే ఏమైనా మాకు తెలీదు, మమ్మల్ని నడిపించుటకు మాకు ఒక దేవత కావాలి అని అన్నారు.
చూద్దాం, లేఖనం చూద్దాం. నిర్గమకాండము 32వ వచనము చూసినట్లయితే, మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఏం చేయాలంట? మా ముందు నడుచుటకు ఒక దేవతను మాకు చేయుము. అయ్యో, నిర్గమకాండంలో మనం చూసినట్లయితే ఐగుప్తు దేశంలో ఫరోకి 10 అద్భుత కార్యములను చూయించి ఫరో ఒక మాట అంటాడు, యెహోవా ఎవడు అని అంటాడు. యెహోవా ఎవడు అన్న యొక్క ఫరో పరిస్థితి ఏమైందో చూడండి. యెహోవా ఎవడో చూపించాడు. ఆ పదం అన్నందుకు, యెహోవా ఎవడో అనే పదం అన్నందుకు ఎవడో చూపించాడు. 10 అద్భుతమైన కార్యాలు చేసి చూపించి, ఎర్ర సముద్రాన్ని చీల్చి, ఐగుప్తుల యొద్ద నుంచి తప్పించి వీరిని తీసుకొని వస్తే మమ్మల్ని ముందు నడిపించుటకు దేవత కావాలని అడిగారు. చాలా జాగ్రత్తగా గమనించండి. మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. అందుకు అహరోను, మీ భార్యలకు మీ కుమార్తెలకును మీ కుమార్తెలకును చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులనున్న బంగారం పోగులను తీసి అహరోను వద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకుని పోగరుతో రూపము ఏర్పరిచి, ఏం చేశాడంట? పోగరుతో రూపము ఏర్పరిచి దానిని పోత పోసి దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, చాలా జాగ్రత్తగా గమనించండి. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. ఎంత దౌర్భాగ్యులు, ఎంత దిక్కుమాలిన వారు, ఎంత దుష్టులు. నీ కంటికి కనిపించని నీ దేవుడు తన బాహుబలము చేత ఐగుప్తు దేశం నుంచి నిన్ను రప్పిస్తే, ఇదిగో నీ చేతులతో చేయబడిన ఒక విగ్రహ, పోతపోసిన విగ్రహాన్ని ఏమంటా ఉన్నావు? ఓ ఇశ్రాయేలు వినుము, ఐగుప్తు నుంచి రప్పించిన దేవుడు ఇతడే అంటావా? ఆనాడు ఇశ్రాయేలు అన్నారు, ఈనాడు క్రైస్తవులను చెప్పుకుంటున్న ఈ యొక్క దుష్ట జనాంగం అంటా ఉన్నారు. ఇంట్లో యేసు ప్రభు ఇలాగ ఉంటాడు, ఇదిగో యెహోవా ఇలాగ ఉంటాడు, పరిశుద్ధాత్ముడు ఇలాగ ఉంటాడు అని ఒక పోత పోసిన రూప విగ్రహాలను ఇంట్లో పెట్టుకొని వాటిని పూజిస్తున్న భ్రష్ట జనాంగం.
అవునా కదా? బైబిల్ ఏం చెప్తా ఉంది చూడండి, మరలా చదవండి 4వ వచనము. అతడు వారి యొద్ద వాటిని తీసుకుని పోగరుతో రూపం చేశాడంట. రూపం చేశాడా? రూపం చేశాడు. మన నిర్గమకాండం 20 అధ్యాయంలో ఏమని చదివాం మనము? చూద్దాం మనం. నిర్గమకాండం 20 అధ్యాయంలో ఏమని చదివాం మనము? 4వ వచనం చూసినట్లయితే, పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ ఎందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. మరి ఇక్కడ ఏం చేశారు చూడండి, ఏం చేశారు ఇక్కడ 4వ వచనంలో? అతడు వారి యొద్ద వాటిని తీసుకుని పోగొడుతూ రూపం చేశాడు. రూపం చేశాడా? చేసుకోకూడదని చెప్పాడు. రూపమేమో చేశారు. రూపంని ఏర్పరిచి దాన్ని పోత పోసి దూడగా చేశాడు. దేన్ని చేశాడు? దూడగా, ఒక జంతువు రూపాన్ని చేశాడు. దూడ అంటే ఒక జంతువు, చిన్నదనమాట. అప్పుడు అక్కడ చూడండి ఎలాంటి పదాలు వాడుతూ ఉన్నారు వారు. ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనేది. ఏమనాలి వీరిని? ఓ ఇశ్రాయేలు వినుము, ఐగుప్తు నుంచి రప్పించిన నీ దేవుడు ఇదే అంటున్నారు. అంటే తమ చేతులతో చేయబడిన ఒక విగ్రహాన్ని దేవతతో పోల్చి ఐగుప్తు దేశం నుంచి రప్పించిన దేవుడు ఇదే అని వీరు మాట్లాడుతూ ఉన్నారు. నిర్గమకాండం 20 అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే మనము ఇక్కడ దేవాది దేవుడు యెహోవా దేవుడు మరొక మాట మాట్లాడుతూ ఉన్నాడు. 20 అధ్యాయము 1వ వచనం నుంచి, దేవుడు ఈ ఆజ్ఞలను వివరించి చెప్పెను, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. దేవుడేమో నీ దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుంచి నేను రప్పించానంటున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు జనాంగమేమో ఏమంటా ఉన్నారు? మన 4వ వచనంలో చూసినట్లయితే నిర్గమకాండం 32వ అధ్యాయం 4వ వచనము, వారు ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనేది. ఏంటది? ఒక దూడంట, నీ చేతులతో నువ్వు చేస్తున్న దూడంట. ఈనాటి క్రైస్తవులు అలా లేరా? అసలు క్రైస్తవులను చెప్పుకునేవారు విగ్రహాన్ని పెట్టుకుని పూజిస్తూ వాళ్ళు అసలు క్రైస్తవులు అవుతారా? అవుతారా? అవ్వరు. యేసుక్రీస్తు ఇలా ఉంటాడు, యెహోవా దేవుడు ఇలా ఉంటాడు, పరిశుద్ధాత్ముడు ఇలా ఉంటాడని వారి యొక్క రూపాన్ని చేసుకుని పూజించేవాడు క్రైస్తవుడు అవుతాడంటే వాడు క్రైస్తవుడే కాడు, వాడు అసలు క్రైస్తవుడే కాదు, క్రైస్తవుడే కాదు. నీ దేవుడు అదృశ్యుడు, నీ దేవుడు కంటికి కనిపించడు, నీ దేవుడు ఆత్మస్వరూపి. కారణం ఏంటి? నీ దేవుడు ఆత్మస్వరూపి, ఆయన అదృశ్యుడు, ఆయన నిత్యుడు, ఆది అంతం లేనివాడు. నీ మానవ దేహానికి అంతముందే కానీ నీ ఆత్మకి అంతం లేదు. చేతులతో చేయబడిన ఒక విగ్రహానికి ప్రారంభం ఉంటుంది, అంతం ఉంటుంది. కానీ దేవాతి దేవుడు సృష్టించిన ఆత్మకి అంతం లేదు. మట్టితో చేయబడిన ఆ యొక్క మానవ శరీరం సైతమే మట్టిలో కలిసిపోయే పరిస్థితి ఉంది, అవునా కదా? ప్రసంగి గ్రంథం మనము 12వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే, మన్నైనది మునుపటి వలె మంటికి చేరును, దాన్ని దయచేసిన ఆత్మ దేవుని యొద్దకు మరలా తరలిపోవును అని ఉంటుంది. మరి ఇంత కూడా జ్ఞానం లేదా మీకు? దేవుడు రక్తమాంసములు కలిగిన వాడు కాదు. మరి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడు కదా, ఆయన దేవుని కుమారుడు, సర్వమానవాళి పాపక్షమాపణ నిమిత్తము మానవ దేహాన్ని ధరించుకుని వచ్చాడు. ఆయన ఆత్మరూపిగానే ఉన్నాడు. సర్వమానవాళి పాపక్షమాపణ నిమిత్తము ఆయన మానవ దేహంలో రక్తాన్ని కార్చడానికి వచ్చాడు. ఆయన అందు నిమిత్తమైన మానవ దేహాన్ని ధరించుకున్నాడే కానీ మన పాపాల కొరకు మానవ దేహాన్ని ధరించుకోవాల్సిన అవసరత ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఏర్పడింది. ఎందువల్ల అంటే నీవు నేను పాపం చేయటం వల్ల, నీవు నేను నిత్య నరకాగ్నిలో పడకుండా ఉండాలంటే క్రీస్తు ప్రభు వారు మానవ దేహాన్ని ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొని బలి అవ్వాల్సిన పరిస్థితి ఉంది కనుక. ఆయన రూపం నీకు తెలుసా అంటే నీకు తెలియదు. క్రీస్తు ప్రభు ఎలా ఉంటాడో నీకు తెలియదు. యెహోవా దేవుడు ఎలా ఉంటాడో నీకు తెలియదు. పరిశుద్ధాత్ముడు ఎలా ఉంటాడో నీకు తెలియదు. అయినా కానీ నీ ఒక రూపాన్ని చేసుకొని ఇదే నా దేవుడు అంటున్నావు. ఇశ్రాయేలు కూడా అలాగే అన్నారు, మోషే ఏమైనా మాకు తెలీదు, అహరోను మమ్మకు ముందుకు నడిపించటకు మాకు దేవత కావాలి అని బంగారంతో దేవతను చేయించుకున్నారు. బంగారంతో దేవతను చేయించుకుంటే దాన్ని ఏమంటా ఉన్నారు, ఒక దూడను పొదిగాడంట, ఒక దూడను చేశాడంట. దూడను చేస్తే అప్పుడు ఇశ్రాయేలు అంటారంట, ఇశ్రాయేలు వినుము, నిన్ను ఐగుప్తు నుంచి రప్పించిన దేవుడు ఇదే అంటున్నారు. చూడండి, ఓ ఇశ్రాయేలు వినుము, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠం కట్టించును. ఓహో, అహరోను హస్తం కూడా ఉంది దీంట్లో. అది చూసంట ఒక బలిపీఠం కూడా కట్టించాడంట. బలిపీఠం కూడా ఎంత దరిద్రులు చూడండి, బలిపీఠం కూడా కట్టించాడంట. మరి అహరోను రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటింపగా మరునాడు వారు ఉదయంలో లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించి అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకును లేచిరి. రేపు యెహోవాకు పండుగ దినమంట. చాలా జాగ్రత్తగా గమనించండి. పండుగ దినం ఎవరు ప్రకటించారు? అహరోను ప్రకటించాడు. దేవుడు చెప్పాడు అరే పండుగని చెప్పలా. వారేమో ఒక పోత పోసిన విగ్రహాన్ని ముందు పెట్టుకొని ఇదే మనల్ని ఐగుప్తు నుంచి రప్పించిన దేవత అంటున్నారు. అహరోనేమో ఒక బలిపీఠం కట్టించేసి యెహోవాకు రేపు పండుగ ఆచరిద్దాం అంటున్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. 5వ వచనం, అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠం కట్టించెను. మరి అహరోను రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటింపాడంట.
యెహోవాకు రేపు పండుగ జరగాలని చాటించాడంట. వీరు పోతపోసిన విగ్రహాన్ని పెట్టారు. అహరోను యెహోవాకు పండుగ ఆచరించాలన్నాడు. బలిపీఠాన్ని కట్టించాడు. ఎక్కడ కట్టించాడు? ఆ యొక్క దూడ ఎదుట కట్టించాడు. చూడండి, మరునాడు వారు ఉదయం లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించి అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూడి వచ్చిరి, ఆడుటకు లేచిరి. ఎక్కడ తింటున్నారు, ఎక్కడ తాగుతున్నారు? ఒక పోత పోసిన విగ్రహ రూపాన్ని యెహోవా స్వరూపానికి మార్చి దానిని ఆరాధిస్తూ, దానిని పూజిస్తూ, దానికి బలిస్తూ ఇదే యెహోవా అనే ఆలోచనతోటి వారు ఏం చేస్తా ఉన్నారంటే, అహరోనేమో రేపు యెహోవాకి పండుగ అంటున్నారు, వీరేమో ఆ యొక్క దూడని చేసుకున్నారు. అంటే ఇప్పుడు యెహోవా దూడ రూపంలో మారిపోయాడా? నీ చేతులతో నువ్వు దేవుని చేయగలవా? దేవుని యొక్క రూపాన్ని తెలుసా? ఎంత భ్రష్టులు మీరు. పండగ ఆచరిస్తున్నారంట. చూడండి, మర్నాడు వారు ఉదయం లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి. 7వ వచనం ఇప్పుడు చూడండి ఒకసారి. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయారు. మోషేతో యెహోవా దేవుడు చెప్తున్నాడు, ఐగుప్తు నుంచి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయారు. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయిరి. తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి దహన బలి నర్పించి, ఓయే ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొని నేను. యెహోవా దేవుడు మోషేకు చెప్తున్నాడు, మోషే ఇక్కడ నువ్వు పైన ఉన్నావు కదా, కింద జరుగుతుంది ఇదిగో చూడు. ఐగుప్తు దేశం నుండి రప్పించింది నేను కదా, నీ ద్వారా నేను రప్పించాను కదా. నీ దాసగృహంలో ఉన్నప్పుడు ఐగుప్తు దేశం నిన్ను రప్పిస్తే కింద జనులేమో పోత పోసిన దూడం చేసుకొని, ఓ ఇశ్రాయేలు వినుము, ఐగుప్తు దేశం నుంచి నిన్ను రప్పించిన దేవుడు ఇదే అని చెప్పుకొని దానికి దహన బలి నర్పిస్తా ఉన్నారు చూడు అంటున్నాడు. త్వరగా వారు నా మార్గం విడిచి చెడిపోయారంటున్నాడు. 9వ వచనం, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషే చెప్పగా. ఏం చెప్తున్నాడు మోషేతోటి? వారు చెడిపోయి ఉన్నారు, లోబడనొల్లని ప్రజలు. ఎవరు వారు? యెహోవాను విడిచి యెహోవాకు ప్రతిగా ఒక విగ్రహాన్ని చేసుకున్నవారు. ఐగుప్తు నుంచి విడిపించిందంట ఆ విగ్రహం. ఒక ప్రతిమ స్వరూపాన్ని చేశారు, దాన్ని పూజిస్తున్నారు, దాన్ని దహన బలి చేస్తాం, దాన్ని దహన బలి అర్పిస్తా ఉన్నారు. ఎంత దౌర్భాగ్యం!
చూడండి, అప్పుడు మోషే మాట్లాడుతున్నాడు 11వ వచనంలో. మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమలాడుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశం నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండనేలా? ఆయన కొండలలో వారిని చంపునట్లు భూమి మీద నుండి వారిని నశింపజేయునట్లును మీరు కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తులు ఎలా చెప్పుకొనేలా? నీ కోపాగ్ని మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దీన్ని గూర్చి సంతాపపడుము. నీ సేవకుడైన అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు జ్ఞాపకం చేసుకునుము. నీవు వారితో ఆకాశ నక్షత్రం వలె మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానానికి ఇచ్చేదననియు వారు నిరంతరము దాన్ని హక్కుదారులగుదురనియు వారితో నీతోడని ప్రమాణం చేసి చెప్పితివనెను. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. మోషే బతిమలాడాడంట. బతిమలాడితే అప్పుడు దేవుడు ఆగాడు, వాళ్ళు నాశనం చేయకుండా. ఇప్పుడు చూడండి, మోషే వస్తున్నాడంట. 15వ వచనం నుంచి, మోషే శాసనములు గల రెండు పలకలను చేత పట్టుకొని కొండ దిగి వచ్చెను. ఆ పలకలు ఇరు ప్రక్కలను వ్రాయబడినవి. అవి ఈ ప్రక్కనో ఆ ప్రక్కనో వ్రాయబడి ఉండెను. ఆ పలకలు దేవుడు చేసినవి. ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చే వ్రాత. ఆ ప్రజలు పెద్ద పెద్ద కేకలు వేయుచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాలెంలో యుద్ధ ధ్వని అని మోషేతో అనగా, అతడు ఆ ధ్వని జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినపడుచున్నదనెను. అతడు పాలెమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను. అందుకు మోషే కోపము మండెను. అతడు కొండ దిగువను తన చేతుల నుంచి ఆ పలకను పడవేసి వాటిని పగలగొట్టెను. మోషే కొండ దిగగానే ఏం చేస్తూ ఉన్నారు వీరు? దూడ ముందుండి ఒక విగ్రహం ముందు దహనబలులు అర్పిస్తూ పండగను ఆచరిస్తూ ఉన్నారు. ఈ పండగను ఆచరించమని చెప్పింది ఎవరు? అహరోను. ఎవరు చెప్పారు ఈ పండగను ఆచరించమని? అహరోను చెప్పాడు. కనుక చాలా జాగ్రత్తగా గమనించండి సోదరులారా. నువ్వు క్రైస్తవుడువా? నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకుంటే నీ కంటికి కనిపించని నీ దేవుణ్ణి మాత్రమే నువ్వు ఆరాధించాలి. కానీ నీకు కంటికే కనిపించే ఒక ప్రతిమ స్వరూపంలో నీ దేవుడు ఉన్నాడని నువ్వు అనుకుంటే నువ్వు దేవుని యొక్క ఉగ్రతకి పాత్రుడు అవుతావు అనే విషయాన్ని మర్చిపోవద్దు. దేవుని యొక్క ఉగ్రతకి పాత్రుడు అవుతావని మర్చిపోవద్దు. కనుక మిగిలిన సంగతులు మనము మరొక వీడియోలో మాట్లాడుకుందాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామమున వందనాలు సమర్పిస్తూ ఉన్నాము. ఈ యొక్క వీడియోలో మాట్లాడిన ఏ మాట గురించి అయినా కానివ్వండి, మీకు సందేహాలు ఉంటే మా యొక్క నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ యొక్క ప్రశ్నలను అడగవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. అయితే మీరు అడిగే ప్రశ్న ఏదైనా కానివ్వండి, బైబిల్లో నుంచి అడగాలి, కానీ నరుని యొక్క ఊహలో నుంచి పుట్టే ప్రశ్న మాత్రం అడగద్దు. కనుక అందరికీ క్రీస్తు నామమున వందనాలు సమర్పిస్తూ ఉన్నాం.